ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం Let అనే స్ట్రక్చర్ ఉపయోగించి ఎలా మాట్లాడాలి అనేది నేర్చుకుందాం. ఈ స్ట్రక్చర్ని మనం కలిసి ఏదైనా చేద్దాం అని చెప్పడానికి ఉపయోగిస్తాం. స్క్రీన్ మీద మీకు కొన్ని చిన్న చిన్న ఎగ్జాంపుల్ సంభాషణలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు వాటిని ప్రాక్టీస్ చేద్దాం.
Let us eat lunch together. మనం కలిసి లంచ్ చేద్దాం.
Sure, I'm hungry too. సరే, నాకు కూడా ఆకలిగా ఉంది.
Let us go out for dinner. మనం డిన్నర్కి బయటకి వెళదాం.
Good idea. I need a break. మంచి ఆలోచన, నాకు బ్రేక్ అవసరం.
Let us try that new cafe. ఆ కొత్త క్యాఫే ట్రై చేద్దాం.
I'm in. Heard it's great. నేను రెడీ. కొత్త క్యాఫే చాలా బాగుందని విన్నాను. ఫ్రెండ్స్, Let ఉపయోగించిన వాక్యాలు విన్నారు కదా. ఈ వీడియోలో ఇంకా కొన్ని కొత్త విషయాలు నేర్చుకుందాం. స్క్రీన్ మీద కనిపిస్తున్న వాక్యాలలో I single quote M ఉంది కదా, దీనిని కాంట్రాక్షన్ ఫామ్ అంటారు. దీనిని పలికేటప్పుడు I'm అని పలకాలి. ఇది I am అనేదానికి షార్ట్ కట్. అలాగే Let's అంటే let us అని, It's అంటే it is అని అర్థం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకొకటి నేర్చుకుందాం. ఇక్కడ వాక్యాలలో Raj, "Let us try that new cafe" అన్నప్పుడు నేహ "I'm in" అంటుంది. దానర్థం నేను రెడీ లేదా అంగీకరిస్తున్నాను అని. ఈ phrase యొక్క అర్థం సందర్భాన్ని బట్టి మారుతుంటుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, మనం ఇంగ్లీష్లో మాట్లాడాలంటే ఇలాంటివన్నీ నేర్చుకోవాలి. త్వరలో నేను, రాజ్ మీకు ఈజీ పద్ధతిలో ఇంగ్లీష్ మాట్లాడటం నేర్పించబోతున్నాం. మీ ఎడ్యుకేషన్ ఏదన్నా కావచ్చు, మీరు ప్రస్తుతం ఏ పనైనా చేస్తుండవచ్చు. మేము నేర్పించే పద్ధతిలో మీరు ఖచ్చితంగా 2026లో ఇంగ్లీష్ మాట్లాడగలరు. అందుకు సంబంధించి ఒక రోడ్డు మ్యాప్ కోసం కింద కనిపిస్తున్న లింక్ ప్రెస్ చెయ్యండి.